ఆర్యవైశ్య పట్టణ mutual aided co operative society సభ్యులు అందరూ సహకరిస్తే అభివృద్ధి సాధ్యమవుతుందని వరంగల్ పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు గుండా ప్రకాష్ రావు తెలిపారు. వరంగల్ నగరంలోని సుశీల్ గార్డెన్లో సొసైటీ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రకాష్ రావు మాట్లాడారు. బొల్లికుంటలోని ఫేజ్ టూ ఇండ్ల స్థలాల్లో రిజిస్ట్రేషన్ల కోసం చాలాన్స్ వచ్చాయని, అవి కట్టవలసిన అవసరం ఉందని అన్నారు. సుమారు అరవై లక్షల రూపాయలు చెల్లించాల్సి ఉందన్నారు. ఇక్కడ నూట నలభై నాలుగు గజాల స్థలం కంటే నూట యాభై మూడు గజాల స్థలం వచ్చిందని, మిగిలిన తొమ్మిది గజాల స్థలానికి బ్యాలెన్స్ డబ్బులు కట్టాలని తెలిపారు. ఫేజ్ టూ నుండి ఔటర్ రింగ్ రోడ్డు పోతుందని తెలిపారు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క ఫ్లాట్ వారికి రిజిస్ట్రేషన్ తప్పకుండా జరుగుతాయని తెలిపారు. ఎలాంటి అనుమానాలు, అపోహలు పెట్టుకోవద్దని కోరారు. కూడా నామ్స్ ప్రకారం ఇక్కడ డెవలప్మెంట్ జరుగుతుందని గుండా ప్రకాష్ రావు సభ్యులకు వివరించారు. ఫేజ్ వన్ లాగానే ఇక్కడ అభివృద్ధి జరుగుతుందని తెలిపారు. ఏమైనా సమస్యలుంటే కూర్చుని మాట్లాడుకుని పరిష్కరించుకోవాలని కోరారు. ఆర్యవైశ్యుల అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడుతున్నట్లు గుండా ప్రకాష్ రావు పేర్కొన్నారు. ఈ సమావేశంలో అల్లాడి వీరభద్రయ్య, మాదరపు రాజేశ్వరరావు, వంగేటి అశోక్, గాది వాసుదేవ్, గుండా ముక్తేశ్వరరావు, ఐతా ప్రసాద్, చందుపట్ల మార్కండేయ, గోపిశెట్టి వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు.
తర్వాత బొల్లికుంట ఫేజ్ వన్ చేసి అతి తక్కువ ధరలో, చాలా ఇంపార్టెంట్ విషయం, అతి తక్కువ ధరలో
శ్రీ గుండా ప్రకాష్ రావు గారికి సవినయంగా కోరుతున్నాను.
మన దగ్గర ఒక ఆటో రిక్షా నడిపే వ్యక్తి కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు, ఓ గుమాస్తా పనిచేసే వాళ్ళు, చాలా నిరుపేదలు. ఏదో చూసి చెప్పుడు కాదు. బొల్లికుంట ఫేజ్ వన్ దాదాపు రెండు వందల పై మందికి కూడా లేఅవుట్ చేసి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. తర్వాత గంగదేవిపల్లి, మరియాపురం లోపల కూడా more than one fifty members చేయడం జరిగింది. దాదాపు నాలుగు వందల మందికి కూడా లేఅవుట్ చేసి అతి తక్కువ ధరలో, చాలా ఇంపార్టెంట్ విషయం, అతి తక్కువ ధరలో ఇన్స్టాల్మెంట్స్ ఇన్స్టాల్మెంట్స్లో ఇవ్వడం జరిగింది. ఒక వంద మంది పే చేసేది ఉంటే ఏ నలుగురు ఐదుగురు టోటల్ ఫుల్ పేమెంట్ చేస్తూ ఉన్నారు. ఫైనల్ స్టేజ్కి వచ్చింది. వెరీ షార్ట్లీ ఆ యొక్క చాలాన్ కడతా ఉన్నాం. చాలాన్ కట్టిన తర్వాత దాని కూడా దాని అప్రూవల్ తీసుకొని అందరికీ రిజిస్ట్రేషన్ జరుగుతుంది. కాబట్టి మీరు సహకరించాలని నేను కోరుతున్నా. మరొక విషయం డెవలప్మెంట్. డెవలప్మెంట్ ఇది ఖచ్చితంగా ఇది అయిన తర్వాత మిగతా వాటిల్లో కూడా డెవలప్మెంట్ చేస్తాం. కూడా నామ్స్ ప్రకారం డెవలప్మెంట్ చేస్తాం కూడా మేము సిద్ధంగా ఉన్నాం. కాకపోతే దీంట్లో ఎట్లుంటుందంటే ఒకే ఒక ఎంప్లాయ్ ఉంటారు, ఒక నేత.
దానికి కొంత సమయం పడుతుంది. ఫస్ట్ ఫేజ్ చేసినాం, అక్కడ సెకండ్ది చేసినాం మలయాళం దగ్గర, ఇప్పుడు చేస్తా ఉన్నాం. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే మీరు సహకరించేది ఉంటే తొందరగా అయితే, మనం మనం కొట్లాడేది ఉంటే పది రోజులు అయ్యి నెల నెల వంద రూపాయలు ఖర్చు అయ్యే వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంది. కాబట్టి నేను వ్యక్తిగతంగా ఎవరిని కూడా విమర్శించడం లేదు, ఎవరిని కూడా నాకు ఎవరు శత్రువులు లేరు, ఎవరు నా పర్సనల్ వ్యక్తిగతంగా ఎవరు నాకు శత్రువులు లేరు అని కూడా మీకు తెలియపరుస్తున్నా. కాబట్టి దయచేసి అందరు సహకరించాలి.